చిత్తూరు జిల్లా పుంగనూరులో భారీగా వైసీపీలోకి చేరికలు. వైసిపి తీర్థం పుచ్చుకున్న సుమారు 150 కుటుంబాలు. టిడిపి నాయకుడు శ్రీ పసుపుల కేశవమూర్తితో సహా పార్టీలో చేరిన 100 కుటుంబాలు. అదేవిధంగా పుంగనూరులోని నక్కబండకు చెందిన 30 కుటుంబాలు వైసీపీలో చేరిక. మున్సిపాలిటీ పరిధిలోని మరో 20 కుటుంబాలు వైసీపీలోకి. అందరికీ వైసిపి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన మంత్రి శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. మంత్రి శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ, చాలా సంవత్సరాలుగా టీడీపీలో ఉన్న శ్రీ కేశవమూర్తి మరియు వారి అనుచరులు పార్టీలో చేరారు. సుమారు 100 కుటుంబాలు నేడు వైసీపీలో చేరాయి. అందరూ కలిసి మెలసి వైసీపీకి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నా. పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి తగిన ప్రాధాన్యత ఇస్తామని తెలియజేశారు. ఈ సందర్భంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ, మళ్లీ వైసీపీ ప్రభుత్వమే అధికారంలో ఉంటుందని, సీఎం శ్రీ వైఎస్ జగన్ అందిస్తున్న సంక్షేమ పథకాలు, చేస్తున్న అభివృద్ధి అందరినీ ఆకర్షిస్తున్నాయని అన్నారు.
కొద్దిగా మీరు అంటే వెనక్కి. ఓకే ఓకే స్వామి. అందరూ అంటే తెలుసుకున్నా.
పెద్దలు పసుపుల కేశవమూర్తి గారికి కండువా వేసి మన పెద్దలు రామమూర్తి, శ్రీనివాసులు, అనిల్ కుమారు, ప్రసాద్ కుమారు, గిరిబాబు, మణి, హరీషు, మహేషు, సుబ్రహ్మణ్యం, మరి కుమార్, నాగమార్, సాయిరామ్, తరుణ్ సాయి, కావ్య, హర్షిత, రమ్యశ్రీ, లక్ష్మి, పెద్ద లక్ష్మీదేవి, అశ్విని, దర్శన్, సుజాత్ రాయ్, గురునాథ్, రత్నమ్మ, చంద్రమ్మ, శ్యామలమ్మ, పార్వతమ్మ, జగదీష్, అనురాధ, సుధారాణి, విశ్వనాథ్ కుమార్, నాగరాజ్, రెడ్డప్ప, అరుణ కుమార్, ప్రశాంత్, రత్నప్ప, కృష్ణప్ప, ఇంద్ర, తరుణ్, శ్రావణి, కృష్ణమూర్తి, మంజుల, నాగేంద్ర, లక్ష్మి, శ్రీకాంత్. దాదాపు మరి పసుపుల కేశవమూర్తి వారి కుటుంబం, వాళ్ళ తమ్ముళ్ళు, వాళ్ళ భార్యలు, వాళ్ళ బిడ్డలు అందరూ కూడా ఈ పుంగనూరు పట్టణమే కాకుండా పుంగనూరు నియోజకవర్గంలో కానీ పీలేరు నియోజకవర్గం.
మన పుంగనూరు మున్సిపాలిటీలో పనిచేసిన శ్రీ కేశవమూర్తి గారు, మరి వారి అనుచరులు, కుటుంబ సభ్యులు అందరూ కూడా 100 మంది దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు. కేశవమూర్తి గారికి మనం మన పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అరమరికలు లేకుండా అందరూ కూడా వారిని కలుపుకొని మనం పనిచేయాలని చెప్పి ఇక్కడున్న మన పార్టీ నాయకులను, కౌన్సిలర్లను అందరినీ కూడా కోరుతా ఉన్నాను. నేను కూడా కేశవమూర్తి గారికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి వారికి ఏ ఇబ్బంది ఉన్నా కూడా, ఏ పని ఉన్నా కూడా మనం తప్పనిసరిగా చేస్తామని చెప్పి సభ ముఖంగా తెలియజేస్తా ఉన్నాను.